Markapuram division పరిధిలోని రైతులకు యూరియా కొరత లేదని భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు తెలిపారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం పివి కృష్ణారావు మాట్లాడారు. అది కేవలం ఒక తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉందని అన్నారు. ఎక్కడో జరుగుతున్న పరిణామాల్ని ఆంధ్ర రాష్ట్రంలో లేవనెత్తి కూటమి ప్రభుత్వంపై బురద జల్ల ప్రభుత్వం ప్రయత్నంగా వైసీపీ నాయకులు దుష్ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. ఎరువుల విషయంలో రైతులు మాత్రం ఆందోళన చెందడం లేదు, కానీ వైసీపీ నాయకులు మాత్రం ఆందోళన చెందుతూ నిరసన చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను ఆయా కేంద్రాల్లో అవసరాలకు మించి నిల్వలు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు పాదర్తి ఆంజనేయులు, ఇతర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో యూరియా కొరత అని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. వాస్తవంగా యూరియా కొరత లేదు. తెలంగాణలో పరిస్థితి వేరు. వారు 3 పంటలకు ఒకటేసారి తీసుకోవాలనే ఆదుర్తతోటి రైతులు తొందరపడి ఆ విధంగా తీసుకున్నారు. ఆంధ్రాలో అసలు ఈ యొక్క యూరియా కొరత పరిస్థితే రాలేదు. ఎందువల్లంటే ఆల్రెడీ ఇప్పుడే మనం డివిజన్ అధికారులతోటి, మండల అధికారులతోటి మాట్లాడున్నాం. ఆల్రెడీ డివిజన్లో 12,000 బస్తాలు యూరియా స్టాక్ ఉందని అధికారులు తెలియజెప్పారు. కానీ రైతులు డిమాండ్కు తగ్గట్టుగా, డిమాండ్ కంటే ఎక్కువగానే ఉంది. ఇంకా రైతులు తీసుకోవడం అలవాటు కాలేదు, తీసుకోవడం మొదలు పెట్టలేదు. అందువల్ల ఈ పరిస్థితి నుంచి ప్రతిపక్షాలు ఏదైతే నిజం మాట్లాడండి, ఏదో ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడానికి ఈ విధంగా మీరు రైతు పోరాటాలు ఇవి చేయడం కరెక్ట్ కాదు. దయచేసి అర్థం చేసుకొని రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. తగినంత యూరియా మీకు అందుబాటులో ఉంది. బ్లాక్ మార్కెట్ అసలు జరగట్లేదు. ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడాల్సిన పడలేదు. రైతులకు కావాల్సినంత యూరియా ఇక్కడ ప్రభుత్వం దగ్గర ఉంది. ఈ విషయం తెలియజెప్పాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మనము అధికారులను తెలుసుకోవడం జరిగింది. నమస్తే.